హాయ్ గైస్, ఈరోజు మిమ్మల్ని నేను లక్ష్మణ రేఖ గీసిన చోటకి, సీతారాములు నివాసం ఉన్న చోటకి, సీతను రావణాసురుడు అపహరించిన చోటకి తీసుకెళ్తాను రండి. నాసిక్ చేరుకోగానే మనకు పంచవటికి దగ్గరలో ఆటో మాట్లాడుకుంటే 600 రూపీస్కి అలా మనకు 5 ప్లేసెస్ 6 ప్లేసెస్ అన్నీ చూపిస్తారు. ముందుగా అయితే మనం సీతారాములు అలాగే లక్ష్మణుడు నివాసం ఉన్న చోటుని చూసేద్దాం. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే సీతారాములు ఉన్న నివాస స్థలం. ఇదే సీతారాములు వనవాసంలో నివసించిన కుటీరం. ఇప్పుడు ఇక్కడ సీతారాముల వారికి మందిరం కట్టించారు. ఇప్పుడు ఇక్కడ ఎవరు నివాసం కూడా ఉంటున్నారు. ఇక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్తే మనకు లక్ష్మణ రేఖ కనిపిస్తుంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే లక్ష్మణ రేఖ. దీన్నే లక్ష్మణ్ జూలా అని కూడా పిలుస్తారు. నీటి ప్రవాహం తక్కువగా ఉన్నప్పుడు మన లక్ష్మణ రేఖ కూడా బాగా స్పష్టంగా కనిపిస్తుంది. మొదట్లో ఇది లక్ష్మణుడు గీసినప్పుడు అగ్నిరేఖగా ఉన్నిందంట. ఇప్పుడు మనకు జలరేఖగా కనిపిస్తోంది. దీన్ని దాటుకోగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే సీతాదేవిని రావణాసురుడు అపహరించిన ప్రదేశం. ఇక్కడ సీతారాములకు కొత్తగా మందిరాన్ని కూడా నిర్మిస్తున్నారు.
त्रेता युग में अग्नि रेखा थी, अब जल रेखा है। उसी को पार करके यहाँ रावण को भिक्षा देने आई। रावण सीता जी को लंका ले गए। बुधवार के दिन दोपहर को त्रेता युग।
లక్ష్మణుడు శూర్పణఖకు ముక్కు కోసేసిన స్థలాన్ని నెక్స్ట్ వీడియో చూద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.